పోలీసుల అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు పురస్కరించుకొని ఎడపల్లి పోలీసుల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గాంధీ చౌరస్తాలో విధి నిర్వహణలో త్యాగం చేసి అమరులైన పోలీసు అమరవీరులకు కొవ్వొత్తులను వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఎస్ఐ రాజు మాట్లాడుతూ, దేశ రక్షణలో ప్రాణం కంటే విధి నిర్వహణ గొప్పదని చాటిన పోలీసు అమరవీరుల త్యాగం చిరస్మరణీయమని, శాంతి భద్రతల పరిరక్షణలో అసువులు బాసిన పోలీసులు అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. చట్టాల్ని రక్షిస్తూ సామాన్యుల నుండి ప్రముఖుల దాకా ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా కాపాడుతున్న వ్యవస్థ పోలీసు శాఖ అని కొనియాడారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరులను స్మరించుకోవడం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బోధన్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేపూరి కిషోర్, గ్రామ పెద్దలు అంజద్ అలీ, ఉప్పు సురేష్, జింకలింగం, కరీం, మాజిద్, గ్రామ యువకులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అమరవీరులకు జోహార్, జోహార్!
అమరవీరులకు జోహార్, జోహార్!
జోహార్, జోహార్!
అమరవీరులకు జోహార్, జోహార్!
పోలీస్ అమరవీరులకు జోహార్, జోహార్! పోలీస్ అమరవీరులకు జోహార్, జోహార్! జోహార్, జోహార్! జోహార్, జోహార్! పోలీస్ అమరవీరులకు జోహార్! జోహార్, జోహార్!
జోహార్, జోహార్!
పోలీస్ అమరవీరులకు జోహార్! పోలీస్ అమరవీరులకు జోహార్! పోలీస్ అమరవీరులకు
పోలీస్ అమరవీరులకు! పోలీస్ అమరవీరులకు! పోలీస్ అమరవీరులకు!
పోలీస్ అమరవీరులకు! పోలీస్ అమరవీరులకు! పోలీస్ అమరవీరులకు! పోలీస్ అమరవీరులకు! ఈరోజు పోలీస్ అమరవీరులను పురస్కరించుకొని, వారిని జ్ఞాపకం చేసుకొని క్యాండిల్ ప్రదర్శన చేయబడింది జానకంపేటలో. వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. పోలీస్ అమరవీరులకు జోహార్, జోహార్!